డియర్ సిటిజన్స్, నమస్తే. భ్రమరావతిలో మూడు వందల అరవై ఐదు రోజుల దీక్షలు తరువాత మరి బాబుగారు ఏమని మాట్లాడారు? ఏడుపు ఒక్కటే తక్కువలాగా ఉంది. జగన్ గారంట క్షవరం చేసేశాడు, నిండా ముంచేశాడు అని అంటున్నాడు. అవును కదా, అవును, మీకు క్షవరం చేసేశాడు, మీ బాబు అండ్ కంపెనీని ముంచేశాడు. అవును సార్. అంతేకాదు, ఈ మధ్యనే మీ యొక్క హెరిటేజ్కి కూడా అమౌంట్ రావడంతో కాస్త కత్తెర పడినట్టుంది కదా సార్. కత్తెర పడింది. మరి ఏడవక ఏం చేస్తారు సార్? తప్పకుండా ఏడవాల్సిందే, తప్పకుండా. అదేదో ఇరవై నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి, సీఎం కాబోతున్నట్టు ఒకటే ఫీలింగు. జమిలీ లేదు, ఏమీ లేదు. ఎన్నికలంటే ఎందుకు సార్ మీకు అంత భయము? ప్రజల దగ్గర రావడానికి ఎందుకంత భయం? అవును కదా, ప్రజలకు ఏమైనా చేస్తే ప్రజల మధ్యలోకి వస్తారు, లేకపోతే ఎందుకు వస్తారు? అందుకే ఒకటేసారి ఎన్నికలు బట్టి కాలు మీద కాలు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఆదాని అంబానీలతోటి సింగపూర్ మలేషియాలకి ట్రిప్పులు కొట్టుకుంటూ గ్రాఫిక్స్ చూపెడుతూ ప్రజల్ని ఊహల్లో భ్రమల్లో తేలి తే తేలి ఆడుచు ఆ విధంగా జీవిద్దామని మీ యొక్క కలలు. కానీ అలా ఏమి కాదు సార్. ఐదు సంవత్సరాలు జగన్ గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇంకొకటి సార్, ఈ పద్దెనిమిది నెలలు అయిపోయింది, ఇంకో పద్దెనిమిది నెలల్లో ఏం కడతాడు అది ఇది అని అంటున్నారు. అవును సార్, మీరు ఐదు సంవత్సరాలు అంటే పన్నెండు ఐదుల అరవై నెలలు ఉన్నారు కదా సార్. ఏం కట్టారు సార్? ఏం కట్టారు సార్? అన్నీ తాత్కాలికమే, రేపో మాపో కూలిపోయేటివే. అదేందో సాష్టాంగ పడ్డారు కదా సార్ మీ శిలాఫలకం దగ్గర. ఏం సార్ అక్కడ ఏం లేదు. ఏం sir, five years you are in the power, మీరు ఏం కట్టినారు సార్? మీరు ఏమి కట్టలేదు. కానీ జగన్ గారు ఏం కట్టిండ్రు? ఇంకో పద్దెనిమిది ఇంకో ఇరవై నెలలుంటే ఏం కడతారు అంట. మీరేం కట్టిండ్రు సార్? మీరేం కట్టలేదు కదా. మీరు పోయి ఇంకొకరికి ఏలెత్తి చూపెడతారు. అయ్యో, నాలుగేళ్ళు మీ దిక్కుకెళ్ళి చూపెడతాయి సార్. ఇంకొకటి సార్, అప్పుడు ఎన్టీ రామారావు లక్ష్మీ పార్వతి దగ్గర మరి పవర్ని సెంట్రలైజ్ చేస్తున్నాడు. అరే ఇట్లయితే మనకి కష్టమవుతుంది రాబాయ్, మీరందరూ నాతో కలిసి రండి అంటే నేను డీసెంట్రలైజేషన్ చేస్తా, మీకు ఒక మంత్రి పదవి మీకు ఒక మంత్రి పదవి అంటే పాపం హరికృష్ణ మీ తోడలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు పరిగెత్తుకుంటూ వచ్చారు సార్.
వాళ్ళిద్దరికీ తల ఒక మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి పదవి కూడా మూడు నాళ్ళ ముచ్చట చేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళని ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కేసిండ్రు. ఒకరు పరమపదించిండ్రు, ఇంకొకరు రాజకీయ సన్యాసం ఆల్మోస్ట్. అవును సార్, అప్పుడు లక్ష్మీ పార్వతిని చూపెట్టి బూచిగా సెంట్రలైజేషన్ చేస్తున్నాడు, ఆమెకే అంత అధికారం కేంద్రీకరిస్తున్నారని అంతా మీ దిక్కుకి తిప్పుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డీసెంట్రలైజేషన్ చేస్తున్నాడు. అమరావతిలో సెంట్రలైజేషన్ చేయకుండా డీసెంట్రలైజేషన్ చేస్తున్నాడు. ఏంటి సార్ డీసెంట్రలైజేషన్ చేయొద్దు, సెంట్రలైజేషన్ చేయాలి అంటారు? ఓహో, మీరు ఎకరాల వేల కొద్ది ఎకరాలు కొన్నారనా? ఎట్లా సార్? మీరు అండ్ కో డెబ్బై ఐదు శాతం అంతా ఆక్రమించుకొని ఒక ఇరవై ఐదు శాతం రైతుల రైతులకిచ్చి ఆ రైతులను అడ్డం పెట్టుకొని ఉద్యమాలు చేస్తున్నారు. ఎట్లా సార్? కానీ ఒకటి మాత్రం వాస్తవం సార్, నిన్న మీటింగ్లో మీరు అన్ని చాలా మటుకు నిజాలే చెప్పారు సార్. ఏంటంటే బా జగన్మోహన్ రెడ్డి గారు నిండా ముంచాడు. అవును, మిమ్మల్ని నిండా ముంచాడు. ఇరవై మూడు ఇప్పుడు ఇంకా మీరు ఏదో రిఫరెండం రిఫరెండం అంటున్నారు. ఒకవేళ మీకు రిఫరెండం కావాలంటే ఆ ఉన్న ఇరవై ఇరవై మూడుతో రాజీనామా చేయించి వెళ్ళండి. మీరు కుప్పంలో ఉన్నారు, ఆ తర్వాత శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అక్కడ ఎక్కడెక్కడ ఉన్నారో అందరు రాజీనామా చేసి వెళ్ళండి. మీ ఎంతమంది రాజీనామా చేస్తారో అందరూ గెలిస్తే, కుప్పంలో మీరు, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం మీరందరూ గెలిస్తే అబ్బా కరెక్టే, ప్రజలు భ్రమరావతిని అమరావతిగా ఒప్పుకున్నారు, క్యాపిటల్గా ఒప్పుకున్నారు, సెంట్రలైజేషన్కి ఒప్పుకున్నారని మేము కూడా ఒప్పుకుంటాం సార్. ఆ విధంగా మీరు రిఫరెండం చేసుకోండి సార్, ఆరు నెలల్లో తేలిపోతుంది. రిఫరెండం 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 అని భజన చేస్తే ఏమొస్తుంది సార్? రిఫరెండం పెట్టుకోండి సార్, రాజీనామా చేసి వెళ్ళండి సార్, కేసీఆర్ చేసినట్టు. అట్లా చేయరు. ఎందుకు? మీకు బాగా తెలుసు, ఉంది పోయే ఉంచుకుంది పోయినట్టు ఇరవై మూడు కూడా పోయి మూడు మిగులుతాయేమో ఒకటి మీ ఈవెన్ కుప్పంలో కూడా మీరు ఓడిపోయేది గ్యారంటీ. మీరు ఆ భ్రమరావతి ఏరియాలో నిలబడితే గెలుస్తారేమో కానీ కుప్పంలో మీరు ఖచ్చితంగా ఓడిపోతారు సార్. కాబట్టి మీరు ముందస్తుకి మీరు పోరు, మీరు రాజీనామా చేయరు, కానీ రిఫరెండం రిఫరెండం అంటారు. వాస్తవం సార్, ఒకటి మాత్రం మీకు క్షవరం చేయబడ్డది రాజకీయంగా. మీరు రాజకీయంగా నిండా జగన్ గారు ముంచేశాడు, మేము కూడా ఒప్పుకుంటున్నాం. మీరు అదే అన్నారు, మేము కూడా అదే ఒప్పుకుంటున్నాం. మీకు క్షవరం చేయబడ్డది, మిమ్మల్ని నిండా ముంచాడు రాజకీయంగా. ఇప్పటికన్నా ప్రజలకి ఏది మేలో దాని గురించి చేయండి సార్, ఈ యొక్క కుళ్ళు రాజకీయాలు చేయకండి సార్. Thank you. ఉంటాను సార్, భ్రమరావతి బాబు గారు, ఉంటాను.